ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభానికి ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోందట. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఆ రోజు కొన్ని క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. అయితే అధికారికంగా ప్రకటన మాత్రం రావాల్సి ఉంది. ఏపీ ప్రభుత్వం తొలి దశలో 183 క్యాంటీన్లు ప్రారంభించాలని టార్గెట్ గా పెట్టుకుంది. ఇక ఈ మేరకు ఏర్పాట్లు కూడా చేపట్టారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే పనిలో ఉన్నారు అధికారులు. ఇక దీనికి సంబంధించిన టెండర్లను పిలిచి పనులను వేగంగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో ప్రారంభించిన 183 క్యాంటీన్లకు 20 కోట్లతో మరమ్మతులు చేయిస్తున్నారు. అలాగే క్యాంటీన్లలో ఐఓటీ డిజైన్ల ఏర్పాటు కోసం సాఫ్ట్వేర్ అప్లికేషన్ కోసం 7 కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 20 క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, పాత పెండింగ్ బిల్లుల చెల్లింపు కోసం మరో 65,000 కోట్లు కూడా విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలో ప్రారంభించే 183 క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసేందుకు టెండర్లను పిలిచారు అధికారులు. ఇక ఈ నెల 22 టెండర్లకు చివరి రోజు కాగా ఈ నెలాఖరులోగా ఆహారం సరఫరా చేసే సంస్థలకు సంబంధించిన టెండర్లు ఖరారు చేస్తారు. అలాగే అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్టును ప్రారంభించి ప్రత్యేకంగా వెబ్సైట్ తయారు చేసే పనిలో ఉన్నారు అధికారులు. క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించాలని, వీటికి ఆదాయపు పన్ను మినహాయింపు ఉంటుందని తెలియజేశారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అన్నా క్యాంటీన్లకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఎవరైనా వారి పుట్టినరోజు జరుపుకోవాలి అంటే ఆ సందర్భంగా అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం అందించొచ్చని ప్రకటించారు చంద్రబాబు. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో స్థానిక ఎమ్మెల్యేలు ఇప్పటికే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అక్కడ భోజనం అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో కూడా కొందరు టీడీపీ నేతలు వారి వారి నియోజకవర్గాల్లో ఈ అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఇక ప్రతిరోజు పేదలకు భోజనం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. వీటిని మినహాయించి ఇప్పుడు మరికొన్ని క్యాంటీన్లను ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం. వీలైనంత త్వరగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించి పేదవారికి అలాగే మధ్యతరగతి వారికి అందుబాటులోకి తేవాలని భావిస్తోంది ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లలో 5 రూపాయలకే ఎంతో రుచికరమైన భోజనాన్ని పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. అన్నా క్యాంటీన్లలో ధరల విషయానికొస్తే గతంలో నడిచిన అన్నా క్యాంటీన్లు కేవలం 5 రూపాయలకే టిఫిన్ భోజనం అందించేవారు. కొత్తగా ఓపెన్ కాబోతున్న అన్నా క్యాంటీన్లలో ధరలు ఎలా ఉండబోతున్నాయనే చర్చ కూడా ఉంది. అయితే ఈ అన్నా క్యాంటీన్లలో కేవలం 5 రూపాయలకే టిఫిన్, 5 రూపాయలకే భోజనం లభించనుంది. కేవలం 10 రూపాయలకే 2 పూటల కడుపు నిండా ఫుడ్ తినొచ్చు.